Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా జి సుబ్బారావు సోమవారం రాత్రి బాధ్యతలు స్వీకరించారు. వెంకటగిరి SI 1గా ఉన్న సుధాకర్ రెడ్డి బదిలీ కావడంతో గత కొన్ని రోజులుగా ఖాళీగా ఉన్న ఆయన స్థానంలో జి సుబ్బారావు బాధ్యతలు చేపట్టారు. గతంలో కొడవలూరు, దగదర్తి, టిపి గూడూరు, దొరవారి సత్రం, జిల్లా SBIలో పనిచేసి విఆర్లో ఉన్న జి సుబ్బారావు తాజాగా జరిగిన బదిలీల్లో విఆర్ నుంచి వెంకటగిరి SIగా బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం సీఐ వెంకటరమణను మర్యాదపూర్వకంగా కలిసి మొక్కను అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఉన్నతాధికారుల సూచనల మేరకు ఎర్రచందనం, గంజాయిపై ప్రత్యేక దృష్టి సారించినట్లు సుబ్బారావు వివరించారు. వెంకటగిరి SI 2గా ఉన్న జిత్యా నాయక్ యథావిధిగా కొనసాగుతున్నారు.
నా పేరు సుబ్బారావు. ఈరోజు నేను వెంకటగిరి SIగా ఛార్జ్ తీసుకోవడం అనేది, నేను నెల్లూరు జిల్లాలో SBIలో వర్క్ చేస్తూ ఉన్నాను. అక్కడి నుంచి ఈరోజు గౌరవ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఛార్జ్ తీసుకోవడం అయింది. పోలేరమ్మ అమ్మవారి దయతో పోలేరమ్మ జాతర అంతా ప్రశాంతంగా జరగాలని, ప్రజలంతా సుఖశాంతులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
ఇదివరకు మీరు ఎక్కడ విధులు నిర్వహిస్తున్నారు సార్?
గతంలో నేను కొడవలూరు, దగదర్తి, టీపీ గూడూరు, దొరవారి సత్రం, రెడ్ శాండిల్ టాస్క్ ఫోర్స్లో చేశాను సార్.